ఇది ఒకసారి గమనించండి సార్ ఇది గాలుల వల్ల వర్షాల వల్ల తుఫాను వల్ల సుంకు నష్టం సుంకు రాని సుంకు విరిగిపోయిన ధాన్యం ఎన్యూమరేషన్ చేసేటప్పుడు ఏ అధికారైనా కూడా ఫస్ట్ పొలంలో అడుగు పెట్టాలి పెట్టి చూడాలి సుంకు విరిగిపోయిందా సుంకు విరిగిపోలేదా ఎన్యూమినేషన్ ప్రక్రియలో భాగంగా రాయాలా ఎందుకంటే సుంకు విరిగిపోతే తర్వాత ఇది పాలు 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 పోసుకునే పరిస్థితి ఉండదు తర్వాత జెర్మినేషన్ ప్రాసెస్ ఆగిపోతుంది తర్వాత జెర్మినేషన్ ప్రాసెస్ ఆగిపోతుంది పాలు పోసుకునే పరిస్థితి ఉండదు సుంకు విరిగిపోతే సో సుంకు విరిగిపోయిందా లేదా అని చూడాలి పొలం వచ్చి దిగి చూడాలి ఎన్యూమరేషన్ చేసేవాడు ఇది చూడకుండా ఇది చెయ్యకుండా ఎన్యూమరేషన్ అయిపోయిందని అంటున్నారు ఇలాంటి వాళ్ళు ఎవరన్నా అన్నోళ్ళు అన్నలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఇలాంటి వాళ్ళు ఎవరైనా కూడా ఎన్యూమిరేషన్ మాది జరగలేదు మా దగ్గరికి ఎవరు రాలేదు అని అంటే వెటకారం చేసి మాట్లాడుతున్నారు వాళ్ళను ఎన్యూమరేషన్ మాత్రం జరగదు ఇంత దారుణంగా పంట జరుగుతుంది పైగా ఇంకోటి ఏమంటున్నారో తెలుసా ప్రతి రైతుకు ఈ మాదిరిగా అగ్రికల్చర్ ఆఫీసర్లు డైరెక్ట్గా ఈ మాదిరిగా మెసేజ్లు పంపించడము ఈ మాదిరిగా ఆర్బీకేల దగ్గర నుంచి అగ్రికల్చర్ ఆఫీసర్లతో రైతులకు చెప్పిస్తూ ఉన్నారు ఏమని మీరు గన ఈ పత్రాలు సమర్పించిన వారి పొలాలకు మాత్రమే పంట నష్టం జాబితా తయారు చేయబడను ఆఖరి తేదీ అక్టోబర్ ముప్పై తేదీ కావున శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటల లోపు తీసుకొచ్చి ఈ డాక్యుమెంట్లు మాత్రమే స్వీకరించబడతాయి తర్వాత ఇచ్చిన డాక్యుమెంట్లను తీసుకోబడవు అని ఒకవైపున మెసేజు రెండవ వైపున దయచేసి రైతులందరూ గమనించగలరు ఇప్పుడు పంట నష్టం చేయించిన రైతులకి తర్వాత ధాన్యం రైతు సేవా కేంద్ర కొను కేంద్రం కొనుగోలు చేయబడదు అని అంటే ఈ ఇన్పుట్ సబ్సిడీ కానీ ఈ నష్టం జరిగిందని కానీ ఎవడైనా కూడా అడిగితే రైతు అడిగితే వాళ్ళ ధాన్యం కొనుగోలు చేయరట తర్వాత అంటే ఏం చెప్తా ఉన్నారు ఎక్కడైనా కూడా ఏదైనా తుఫాన్ వచ్చినప్పుడు మనుషులకు మానవత్వం ఉండాలి మానవత్వం అనేది ప్రభుత్వం ప్రదర్శించాలి ప్రదర్శించి తుఫాను వచ్చినప్పుడు ఇంకోటి వచ్చినప్పుడు ఇంకోటి వచ్చినప్పుడు వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ వచ్చేట్టుగా చేయాలా వాళ్ళకి ఇన్సూరెన్స్ వచ్చేట్టుగా చేయాలా ఈ రెండు రావడమే రెండు ఇవ్వడమే కాకుండా వచ్చేట్టుగా చేయడము ఇవ్వడమే కాకుండా వారి పంటలు కూడా కొనుగోలు చేసే కార్యక్రమం జరగాల అలాంటిది అదిస్తే ఇదీము ఇదిస్తే ఇస్తే అని చెప్పి అది మీరు కానీ అప్లికేషన్ పెడితే పంటలు మేము కొనుగోలు చేయము అని చెప్పి రైతులను బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు రైతులను థ్రటన్ చేస్తూ ఉన్నారు అంటే రైతులు బెదిరిస్తూ ఉన్నారు అనంటే నిజంగా ఎంత నిర్దాక్షిణ్యమైన ప్రభుత్వము ఎంత నిర్దయ ప్రభుత్వం ఇది అని చెప్పడానికి ఇంతకన్నా వేరే నిదర్శనం కావాలని అడుగుతా ఉన్నా ఆశ్చర్యం కలిగించే విషయాలు ఈ ప్రభుత్వం అయితే అసలు ఈ క్రాప్ అనేది కూడా ఈ క్రాప్ అనే ప్రక్రియ కూడా పూర్తిగా ఎగనామం పెట్టేసింది ఈ క్రాప్ అనేది ఎగనామం పెట్టింది అసలు ఈ క్రాప్ అనేది ఎందుకు చేయాలి ఈ క్రాప్ అనేది ఎందుకు ఇంత అవసరము అనేది ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో ప్రతి రైతుకు అదొక శ్రీరామ రక్షగా నిలబడుతుంది అలాంటిది ఈ క్రాప్ అనేది తెరమరుగైపోయింది పంట పొలంలో రైతులను నిలబెట్టించి పంట పొలంలో ఆ రైతులను జియో ట్యాగింగ్ చేసి ఆయన ఫోటోగ్రాఫ్ తీసి దాన్ని ఈ క్రాప్ అనే అనే పరిస్థితి గతంలో ఉంటే ఈరోజు ఈ క్రాప్ నిర్ నిర్వచనం మార్చినారు ఈరోజు ఈ క్రాప్ అంటే ఏం తెలుసా చేశామంటే చేశాం తెలుగుదేశం వాళ్ళకైతే ఏకంగా ఉన్న భూమి కన్నా వాళ్ళు వేసిన పంట ఎక్కువ వేసినారు ఇది బాపట్లలో చిన్న ఎగ్జాంపుల్ ఫర్సూర్లో నూట పన్నెండు శాతం జేపంగళూరులో నూట పద్నాలుగు శాతం బల్లికరువులో నూట పదహైదు శాతం బాపట్ల జిల్లాలో చిన్న ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా